ఉన్నాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఒక అమ్మ వాళ్ళ పాపకి ఇలా చెప్పిందంట, అమ్మ నీ గుండెలో యేసయ్య ఉన్నాడు. ఆ పాప గుండె జబ్బు వచ్చిందంట. ఆ పాప గుండె జబ్బు వస్తే ఆపరేషన్ చేయడానికి కొరకు హాస్పిటల్ తీసుకెళ్ళి చాలా క్రిటికల్ కండిషన్, బిడ్డ బాగుపడుతుంది కూడా నమ్మకం లేదు. కానీ వాళ్ళ అమ్మ చెప్పింది, నాన్న నీ గుండె పదిలంగా ఉంటుంది, ఎందుకంటే నీ గుండెలో ఎవరున్నారు చెప్పండి గట్టిగా, ఎవరున్నారు మన గుండెలో? యేసయ్య ఉన్నాడు. సరే ఆ హాస్పిటల్కి వెళ్ళారండి. డాక్టర్ వచ్చి నాస్తికుడు, దేవుణ్ణి నమ్మడు, దయ్యాన్ని నమ్మడు, సైన్స్ని మాత్రమే నమ్ముతాడు. దేవుడు లేడు గివుడు లేడు అంటాడు. అట్లాంటి డాక్టరు, ఆ డాక్టర్ దగ్గర ఆపరేషన్ తీసుకెళ్లారండి. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తా ఉన్నారు. పాపకు ఆపరేషన్ చేయాలి. ఆయన అన్నాడమ్మా ఏం కంగారు పడద్దు, నీ గుండె పదిలంగా ఉంటుంది, ధైర్యంగా ఉండే, ఏం కాదు అని చెప్పి ఆపరేషన్ అంటే ఆ పాప అంటదంట, అయ్యా డాక్టర్ గారండి ఇప్పుడు మీరు హార్ట్ ఆపరేషన్ చేస్తారు కదా, నా గుండె ఆపరేషన్ చేస్తారు కదా అంటే, ఆ చేస్తారంటే అప్పుడు గుండె ఓపెన్ చేస్తారు కదంటే, ఆ ఓపెన్ చేస్తామా అంటే, గుండె ఓపెన్ చేసినప్పుడు జాగ్రత్త, ఆ గుండెలో నా యేసయ్య ఉన్నాడు. చెప్పండి కూడా అందరు గట్టిగా హల్లెలూయా హల్లెలూయా. డాక్టర్ ఆశ్చర్యపోయాడండి. ఆశ్చర్యపోయి ఓకే ఓకే మా జాగ్రత్తగా చేస్తానులేమంటే, డాక్టర్ గారండి నేను నా యేసయ్యను చూడలేదు, ఎందుకంటే గుండెలో ఉన్నాడు కదా, లోపల ఉన్న యేసయ్య నాకు కనబట్టలేదు, పైకి అయితే కనబడేవాడు కానీ లోపల ఉన్నాడు కాబట్టి కనబట్టలేదు. ఆపరేషన్ చేసేటప్పుడు నీవు చూసుకో బాగా ఆయన ఎలా ఉన్నాడో చూసుకొని, ఆపరేషన్ అయిన తర్వాత నాకు చెప్పు, ఆయన కళ్ళు ఆడుందో ఎట్లా ఉందో, ముక్కు ఆడుందో, చెవులు ఆడుందో, ఎలా ఉందో, ఆయన రంగు ఎలా ఉంటుందో, ఆయన ఎలా ఎంత అది నాకు చెప్పాలి నువ్వు మరి అని అంటే ఆ డాక్టర్ గారికి అలాగా అయిపోయిందంట. సర్లే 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 అని చెప్పేసి మొత్తం మీద ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళి, డాక్టర్ గారు నా యేసయ్య జాగ్రత్త, మరికి ఆ కుట్లు వేసినప్పుడు మరి సూదులు గుచ్చుకుంటుందేమో ఆయనకి, చిన్నగా చిన్నగా ఆపరేషన్ చేయాలని చెప్పి పాప ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిందండి. ఆపరేషన్ అంతా అయిపోయిందండి. ఆపరేషన్ ఫెయిల్ అయిపోయిందండి. ఆపరేషన్ ఫెయిల్ అయిపోయి హార్ట్ బీట్ ఆగిపోయిందండి ఆ పాపకి. గుండె ఏంటండి, గుండె కొట్టుకోవడం అనేది ఆగిపోయింది అంతేకా. ఆగిపోతే ఎన్నో ఆపరేషన్లు చేశాడు ఆ డాక్టర్ గారు, కానీ అది అది చాలా క్రిటికల్ అండి. ఆయన వల్ల కాల, ఆయన ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి, అయ్యో చిన్నపిల్ల చూస్తే బాధ, ఇంకా గుండె ఆగిపోతే చచ్చినట్టు కదండి. ఇక అటు ఇటు అటు ఇటు తిరిగి కంగారు పడిపోతున్నాడండి. అంతలోపల సడన్గా డాక్టర్ గారు అండి, డాక్టర్ నర్స్ డాక్టర్ గారు డాక్టర్ గారు కాస్త గమనించండి చూడండి ఇక్కడ అని చెప్తే, ఆగిపోయిన గుండె కొన్ని నిమిషాలు అయిన తర్వాత మరలా కొట్టుకోవడం ప్రారంభించండి. హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆ తర్వాత బిడ్డ బాగా అయిందండి. తర్వాత వార్డులోకి షిఫ్ట్ చేశారు. కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారు పలకరించడానికి వచ్చాడు. అప్పుడు అడిగింది పాప, డాక్టర్ గారండి నా గుండె సర్జరీ చేశారు, ఆపరేషన్ చేశారు, నా ప్రభు కనిపించాడా? యేసు ప్రభు మా కనిపించాడమ్మా, నా మనసులో ఉన్న గ్రుడ్డితనాన్ని తీసివేశాడు, ఆయన నిజమైన దేవుడు, నిజమైన దేవుడు అని నేను ఒప్పుకునేటట్లుగా చేశాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా, స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా.